హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Ridhi Trends. ఈ రోజు ఈ వీడియోలో మీతో బ్యూటిఫుల్ కాటన్ కలంకారీ sarees అయితే చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండ్ మనకి pure kalamkari cotton sarees. Last వీడియోలో కూడా మీతో కలంకారీ cotton sarees అయితే చూపించాను. అవన్నీ మనకి 2 డేస్లో సేల్ అయిపోయాయి. అండ్ మనకి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో కస్టమర్స్ చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారండి. అందరికీ చాలా thanks. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ కలెక్షన్ అయితే చూసేద్దాం. Saree అయితే మనకి మంచి పింక్ కలర్లో ఉందండి. పింక్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. Saree అంతా కూడా మనకి ఇలా బర్డ్స్ డిజైన్తో అయితే వచ్చింది.
అండ్ మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Saree అంతా కూడా మనకి మంచి మెజంతా పింక్ కలర్ లో ఉంది. అండ్ మనకి Saree ఆల్ ఓవర్ అంతా కూడా బర్డ్స్ అండ్ లీఫ్ డిజైన్ తో అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్న డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పళ్ళు కూడా చాలా నీట్ గా ఉంది. పళ్ళు అంతా కూడా మనకి ఫ్లోరల్ అండ్ చెక్స్ డిజైన్ తో అయితే ఇచ్చారు. Saree అంతా కూడా పింక్ కలర్ లో ఉంది కదండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ లో, క్రీమ్ కలర్ పైన బ్లాక్ కలర్ తో డిజైన్ అయితే చేశారు.
అండ్ మన జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి.
నెక్స్ట్ Saree వచ్చేసి మనకి బ్యూటిఫుల్ క్రీమ్ కలర్ లో ఉందండి. Saree అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. Saree అంతా కూడా మనకి ఫారెస్ట్ థీమ్ లో ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్ లో అయితే ఇచ్చారు. అండ్ Saree బేస్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ లో ఉంది. మనకి డిజైన్ అంతా కూడా blue, pink and yellow colour combination లో ఇచ్చారు కదా, చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుందండి. ఈ sarees అన్ని కూడా మనకి చాలా లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కి పింగ్ చేయండి. అండ్ ఇక్కడ మనకి పళ్ళు వచ్చేసి బ్యూటిఫుల్ మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. పింక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఉంది. పళ్ళు అంతా కూడా మనకి పికాక్ అండ్ ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఉంది. బ్లౌజ్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ అంతా కూడా బ్లాక్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ అయితే చేశారు. జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్ లో ఉన్న వాళ్ళు వెంటనే విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
మీకు ఈ Saree నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి.
Saree వచ్చేసి మనకి మంచి బ్రౌన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. Saree అంతా కూడా మనకి ఫ్లోరల్ అండ్ లీఫ్ డిజైన్ తో అయితే ఉంది. అండ్ ఇక్కడ మీరు పళ్ళు అయితే చూడొచ్చు, మనకి చాలా నీట్ గా ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇవన్నీ కూడా మనకి pure kalamkari cotton sarees అండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ క్రీమ్ కలర్ పైన మ్యాంగో డిజైన్ తో అయితే ఇచ్చారు.
ఈ sarees అన్ని కూడా మనకి pure kalamkari cotton sarees అండి. మనకి మార్కెట్ ప్రైస్తో చూస్తే కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. మీకు ఈ Saree నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మనకి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Saree వచ్చేసి మనకి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. బ్యూటిఫుల్ కలర్ అండ్ అన్ని డిజైన్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏ శారీకి ఆ Saree చాలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇచ్చారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, బార్డర్ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఈ sarees అన్ని కూడా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఆఫీస్ వేర్కైనా లేదంటే డైలీ యూస్కైనా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అలానే మనకి ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా చాలా బాగా సూట్ అవుతాయి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి పళ్ళు అయితే ఈ శారీలో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో రాధాకృష్ణ ఐడల్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ sarees అన్ని కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీరు జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. సో వచ్చేసి క్రీమ్ బేస్డ్ పైన రెడ్ కలర్తో డిజైన్ అయితే చేశారు. ఈ బ్యూటిఫుల్ sarees అన్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేయండి. అండ్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ Saree అయితే మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. Saree అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ Saree అంతా కూడా మనకి పికాక్ డిజైన్తో అయితే ఇచ్చారు, మీరు చూడొచ్చు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఎల్లో కలర్లో అయితే ఉంది. పళ్ళు అంతా కూడా మనకి yellow and cream colour కాంబినేషన్లో ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్తో అయితే ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇందులో మీకు ఏదైనా Saree నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మనకి లిమిటెడ్ స్టాక్ ఉందండి, వెంట వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ విజిట్ చేసి తీసుకోవాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
చాలా కలంకారీ ప్రింట్స్ అయితే చూసే ఉంటామండి, కానీ మన పేజ్లో అయితే చాలా ట్రెండింగ్ అండ్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ Saree వచ్చేసి మంచి బ్రౌన్ కలర్లో ఉందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి Saree అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో అయితే ఇచ్చారు. మనకి ఏ శారీకి ఆ Saree చాలా ట్రెండింగ్ అండ్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మనకి పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఈ శారీలో అయితే మనకి పళ్ళు వచ్చేసి ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్ తో అయితే చేశారు. అన్ని కూడా మనకి pure kalamkari screen print sarees అండి. అండ్ మీరు బ్లౌజ్ చూడొచ్చు, మనకి క్రీమ్ బేస్డ్ పైన మ్యాంగో డిజైన్ అయితే చేశారు. Saree అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Saree వచ్చేసి మనకి మంచి peacock blue and grey colour combination లో ఉందండి. Saree అంతా కూడా మనకి వర్లీ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మీరు బార్డర్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి గ్రే కలర్ పైన ఇలా డాల్స్ తో డిజైన్ అయితే చేశారు.
కొద్దిగా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు, లేదంటే ఫ్లోరల్ డిజైన్స్ ఇష్టపడని వాళ్ళు ఇలాంటి sarees అయితే మనకి పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం పళ్ళు అయితే చూసేద్దాం. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పళ్ళు అంతా కూడా మనకి ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ లో అయితే చేశారండి. ఈ Saree అంతా కూడా బ్లూ కలర్ లో ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి పళ్ళులో కొంచెం cream based and grey colour combination లో అయితే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా క్రీమ్ కలర్ పైన ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఇచ్చారు. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ Saree వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ లో ఉందండి. Saree అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ Saree అంతా కూడా మనకి పికాక్ డిజైన్ తో అయితే ఇచ్చారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి బ్లౌజ్ బార్డర్ కూడా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్ లో అయితే ఉంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఎల్లో అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ అండ్ పికాక్ డిజైన్ తో అయితే ఇచ్చారు. Sarees అన్ని కూడా మనకి చాలా డిఫరెంట్ గా అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో ఉన్నాయండి. మీరు బయట చూసిన sarees తో కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ బేస్డ్ పైన ఎల్లో అండ్ బ్లాక్ ప్రింట్ తో అయితే ఇచ్చారు. ఈ sarees అన్ని నచ్చితే మీకు వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే మన జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు వెంటనే విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. Saree వచ్చేసి మనకి బ్యూటిఫుల్ రెడ్ కలర్లో ఉందండి. Saree అంతా కూడా మనకి ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్, మంచి మనకి లోటస్ డిజైన్లో అయితే ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి బార్డర్ కూడా క్రీమ్ బేస్డ్ పైన ఫ్లోరల్ డిజైన్తో అయితే ఇచ్చారు. ఈ sarees అన్ని కూడా మనకి ఏ Saree కా Saree చాలా డిఫరెంట్గా ఉందండి. డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి sarees కూడా పిక్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ పళ్ళు చూడొచ్చు, మనకి చాలా సింపుల్గా చాలా నీట్గా కూడా ఉంది. ఈ Saree నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి ఒక స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్ మెసేజ్ కూడా చేయొచ్చు. మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు బ్లౌజ్ చూడొచ్చు, మనకి క్రీమ్ బేస్డ్ పైన మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ Saree వచ్చేసి మనకి చాలా డిఫరెంట్గా ఉందండి. మనకి క్రీమ్ బేస్డ్ పైన ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ మనకి బార్డర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. చూడొచ్చు, మనకి చాలా యూనిక్ డిజైన్ అండి. డిఫరెంట్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు, కొంచెం యూనిక్గా కనిపించాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి sarees అయితే తీసుకోవచ్చు. అండ్ మనకి బార్డర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్తో అయితే చేశారు. అండ్ మనకి Saree ఎక్కడ కూడా డల్గా అనిపించదండి. మనకి ఆరెంజ్ అండ్ ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉండడం వల్ల చాలా నీట్గా అండ్ చాలా డీసెంట్గా కనిపిస్తుంది. చూడొచ్చు, పళ్ళు కూడా చాలా నీట్గా చాలా సింపుల్గా ఉందండి. కొంచెం క్లాసీ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి sarees అయితే డెఫినెట్గా పిక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్తో సింపుల్గా క్రీమ్ బేస్డ్ పైన అయితే ఇచ్చారు. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ మన జగిత్యాల నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండ్ మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మన జగిత్యాల్ అండ్ నియర్ బై ప్లేసెస్లో ఉన్న వాళ్ళు వెంటనే విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. Bye.